అందరికీ నమస్కారం. యావత్ తెలుగు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు మా నాయకుడు, మా భావితరాల నాయకుడు, మా అందరికీ బాట వేసే నాయకుడు, మాకు భవిష్యత్తు చూపించే నాయకుడు, మరి అన్నా అంటే నేనున్నా అని చెప్పేసి ముందుకు వచ్చే నాయకుడు మా లోకేష్ గారు. వారి పుట్టినరోజు సందర్భంగా మరి తెలంగాణ నుంచి యావత్ అన్ని జిల్లాల నుంచి మరి మేమందరము kondagattu ఆంజనేయ స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాము. ఎందుకంటే లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు కూడా మేము kondagattu ఆంజనేయ స్వామి దగ్గర మేము మొక్కుకోవడం జరిగింది. ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల మా లోకేష్ గారు ఈరోజు ఎవరైతే లోకేష్ గారిని విమర్శించిండ్రో మరి ఎంత విమర్శించినా అంత పైకి వెళ్ళిండు, అంత రైజ్ అయిండు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు మేము యువతగా మేము అందరం గర్వపడుతున్నాం. లోకేష్ గారు చూపించే మార్గదర్శనంలో మేము అందరం నడుస్తున్నాం. మరి అక్కడ కొత్త రాష్ట్రం amaravati అయితేనేమి, మరి మన తెలంగాణలో ఉన్నప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఏ విధంగానైతే అభివృద్ధి చేసిందో మరి దానికన్నా ధీటుగా కూడా అభివృద్ధి చెందుతుంది అక్కడ ఆంధ్రప్రదేశ్ అని మరొకసారి తెలియజేస్తున్నా. నాయకత్వ లక్షణం అంటే మరి మాకు చూపించిన మా లోకేష్ అన్న, మరి క్రమశిక్షణ అంటే మా అధినాయకుడు chandrababu naidu గారు నేర్పిన క్రమశిక్షణ, అదేవిధంగా ఆత్మగౌరవం అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పిన ఆత్మగౌరవం. ఎందుకంటే ఈరోజు ఒక పటిష్టంగా ఒక పార్టీ తెలంగాణలో ఇరవై రెండు సంవత్సరాలుగా అధికారంలో లేకున్నా ఇప్పుడు ఒక్క పిలుపుతో యావత్ యువత ఇక్కడ కదిలి వచ్చింది. మరి అక్కడ kondagattu ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా వస్తుందంటే అది ఒక క్రమశిక్షణ గల నాయకులు, క్రమశిక్షణ గల పార్టీలనే ఇది సాధ్యమని మరోసారి తెలియజేస్తున్నా. మా లోకేష్ గారు పుట్టినరోజు ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక ప్రాధాన్యత ఉన్నది. ఇది ఏదో మేము మా నాయకుడు జేజేలు పలుకుతలేము. మరి మీరు చూసిండ్రు, ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ, మరి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కానీ, ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ ఒక్కరు కూడా మరి ttd నిధులు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానము నిధులు ఉన్నాయో అవి మరి kondagattu ఆంజనేయ స్వామికి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు శాంక్షన్ చేసిందంటే అది ఒక కూటమి ప్రభుత్వంకి దక్కుతుంది, మరి యొక్క chandrababu naidu గారికి మరి దానికి దక్కుతుందని మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రులు ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు ఆయనే మరి తెలంగాణలో ఉన్న ఆలయానికి మరి ఇన్ని కోట్లు మంజూరు చేసిందంటే అది చాలా గర్వకారణం. మాకు కూడా, మేము కూడా వారికి కృతజ్ఞతగా ఉంటాము. అదేవిధంగా మరి ఈ భాగంలో మరి ఏదైతే pawan kalyan గారు సంకల్పం ఏదైతే ఉందో ఆయన kondagattu ఆంజనేయ స్వామికి ఖచ్చితంగా నిధులు రావాలన్నారో, మరి ఏదైతే అన్నారో అది సాధించారు వారు కూడా. అదేవిధంగా మా లోకేష్ గారు మరి దానికి తోడ్పడి మరి ఈరోజు ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు మరి ఆ ఆంజనేయ స్వామి అభివృద్ధికి నిధులు కేటాయించడం జరిగింది. ప్రజల్లారా, రాష్ట్ర ప్రజల్లారా, తెలుగు ప్రజల్లారా, మీరు గమనించాలి. మరి ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మరి ఇక్కడ ఈ గుడికి ఇట్లా కేటాయించిందంటే దాని వెనుక ఒకటే అర్థం, తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళు మంచిగా ఉండాలి, తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతినొద్దు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళను మనం గౌరవించుకోవాలని ఒక దృఢ సంకల్పంతో nara chandrababu naidu గారు మరి ఆంజనేయ స్వామి kondagattu ఆంజనేయ స్వామి గారికి మరి ముప్పై ఐదు కోట్లు పంతొమ్మిది లక్షలు మంజూరు చేసిందంటే దీనికి వారికి మేము తెలంగాణ యావత్ తెలంగాణ నుంచి, యావత్ తెలుగుదేశం పార్టీ తరఫున, యావత్ తెలంగాణ తెలుగు ప్రజల తరఫున పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మరి ttd బోర్డు మెంబర్స్ అందరికీ, అదేవిధంగా మరి ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది ఒక ఏదో రాజకీయ లబ్ధి గురించి కాదు, ఇది ఒక మంచి ఉద్దేశంతో మరి kondagattu ఆంజనేయ స్వామిని డెవలప్ చేయాలని ముందుకొచ్చిన ప్రణాళిక. నేను అందుకే చెప్తున్నా, మంచి పరిపాలన ఇచ్చింది తెలుగుదేశం, మంచి అభివృద్ధి చేసింది తెలుగుదేశం, మరి యువ నాయకులను ముందుకు నడిపించేది naralokesh నాయుడు గారు. మరి క్రమశిక్షణ, ఆత్మగౌరవం అనేది ఈ నినాదాలు, ఈ పదాలు వట్టిగానే రాలేదు, ఇది గుండె లోతుల్లో హృదయాల నుంచి వచ్చింది. మరి ఇరవై రెండు సంవత్సరాలైన ఈ తెలంగాణలో మరి తెలుగుదేశం పార్టీ ఇంకా గట్టిగా పటిష్టంగా ఉన్నదంటే అది ఒక పెద్ద అయిన ముహూర్తం పెట్టింది. ఏ రోజు ఆ పెద్ద అయిన ముహూర్తం పెట్టిండ్రో మరి ఇప్పటికి కూడా పటిష్టంగా ఉంది. రాబోయే రోజులలో ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం, మన తెలంగాణ మన తెలుగుదేశం అని నినాదంతో ముందుకెళ్తామని మరొకసారి తెలియజేస్తూ లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మేము పేరు పేరున అందరు తరఫున హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాము. సార్ లోకేష్ గారు, మీరు ఇదే విధంగా ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ఒడివడుగులు వచ్చినా మీరు ముందుకెళ్ళాలి, మీరు ముందుకు సాగాలి, మీ వెంట మేమున్నాం, మీ అడుగులో అడుగులో వేసి ముందుకు వస్తామని మరొకసారి తెలియజేస్తూ naralokesh అన్న నాయుడు గారికి పుట్టినరోజు సందర్భంగా గట్టిగా చప్పట్లు కొట్టున్నా.
Happy birthday Lokesh Babu.